హాయ్ హలో నమస్తే, welcome to smart Sridevi friends. నా ఛానల్లోకి అందరికీ welcome. ఇప్పుడు నేను కర్రీ అయితే ఇదిగోండి గిన్నెడు గోగాకు, అచ్చం గోంగూర కాదండి, కొన్ని పచ్చిమిర్చి ఉన్నాయి దీంట్లో.
గోంగ
ఇదిగో కొంచెం అక్కడక్కడ ఇది ఏమంటారు గల్జేరాకు.
గల్జేరాకు,
ఈ గల్జేరాకు నేను స్పెషల్గా ఇంటి దగ్గర పెంచుకున్నాను అనమాట. పొలంలో మాకు చాలా విచ్చలవిడిగా జరుగుతుంది అనమాట. కానీ నేను ఇంటి దగ్గర పెంచుకున్నాను దీన్ని స్పెషల్గా, ఎందుకంటే ఇంటి దగ్గర అయితే మందులు అనేవి ఉండవు కదా, అందుకని చెప్పి ఇంట్లో ఈజీగా పెరుగుతుంది. దీనికి ఏమీ వాడాల్సిన అవసరం లేదు. ఎప్పుడన్నా చూపించమంటే చూపిస్తాను. నా కుండీల్లో ఇది చాలా విరివిగా పెరుగుతూ ఉంటుంది. ఎక్కువగా అప్పుడప్పుడైతే కోసుకొని పప్పులో పెడుతుంటాను, ఒక్కొక్కసారి కూరలు చేస్తుంటాను. ఈరోజు గల్జేరాకు గోంగూర పచ్చిమిర్చి టమాటా పులుసు curry లాగా చేస్తున్నాను.
gongura tomato కూర.
ఎండలకి అస్సలకి పగల టైంలో అన్నం తినాలనిపించట్లేదండి, అందుకని చెప్పేసి ఇలా పులుసు కూరలు అవి చేస్తే కొంచెం బాగా నోటికి బాగుంటుంది కదా, పుల్ల పుల్లగా, అందుకని చెప్పేసి ఈ కూర చేస్తున్నాను. ఈ కూర అయితే ఇది టమాటాలు కట్ చేసుకుంటున్నాను ప్రస్తుతానికి. ఇదంతా శుభ్రంగా వాష్ చేసి పెట్టుకొని పక్కన ఇంకా టమాటాలని కట్ చేసుకుంటున్నాను. మూడు టమోటాలు తీసుకున్నానండి. మూడిట్లో ఇది ఒక చిన్న టమోటా, మిగతా అన్నీ పెద్దవే. వీడియో నచ్చుతుందా ఫ్రెండ్స్? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ప రెసిపీ కోసం గిన్నె పెట్టుకొని గిన్నెలో ఆయిల్ వేశాను. ఆయిల్ హీట్ ఎక్కింది ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దీంట్లో పోపు దినుసులు వేస్తున్నాను. ఈ రెసిపీ అమ్మమ్మల కాలం నాడు చేస్తారు. అంటే రోళ్ళు అవి లేనప్పుడు స్పీడ్ స్పీడ్గా వంట చేసుకోవడానికి ఇది చాలా బాగుంటుంది. అదే అదేవిధంగా మా వైపు ఏమంటారు, పొలాల్లో లాస్ట్ పైరు అయిపోయినప్పుడు మేకలు అవి పైరు అయిపోయినప్పుడు పైరు లాస్ట్లో ఆకులు గడ్డి అవి ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి తినడానికి మేకలు అవి వస్తాయి అన్నమాట. అవి వాళ్ళు పాపం అన్నీ తీసుకొని వచ్చుకోలేరు కదా సామాను. అప్పుడు ఆ సామాను తెచ్చుకున్నప్పుడు రోళ్ళు ఉండవు కదా, కొన్ని కొన్ని మాత్రమే మోసుకొని రాగలరు కదా. ఆ రోళ్ళు లేనప్పుడు కూడా ఈ రెసిపీ చేసుకుంటారు, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మా నాన్నమ్మ చూపించింది నాకు ఈ కూర అయితే. అసలు మా నాన్నమ్మ ఏ కూర చేసినా అమృతంలా ఉంటాయి ఫ్రెండ్స్, చాలా బాగా చేస్తుంది ఇది. తర్వాత ఎండుమిర్చి వేశాను. తర్వాత ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్ ఇలా కొంచెం పొడవుగా కట్ చేసుకుంటేనే ఈ కర్రీలో రెసిపీ బాగా రుచిగా ఉంటాయి అన్నమాట. ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి.
ఈ ఫ్రై అయ్యేటప్పుడే కొంచెం పసుపు వేసుకున్నామంటే మనము కర్రీ అయితే కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఆయిల్లో వేయడం వల్ల పసుపు బాగా కలిసిపోతుంది అనమాట. ఆ పచ్చి వాసన అనేది లేకుండా ఉంటుంది పసుపు. ఇంకా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత టమోటాలు యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, టమోటాలు యాడ్ చేస్తున్నాను. ఇంకా అన్నీ కలిపి కట్ చేసుకున్నాను కాబట్టి కొన్ని టమోటాలు అడుగును మిగిలిపోయాయి. ఇక అన్నీ కలిపి వేసినా పర్వాలేదు, కొంచెంగా ముందు వేసి కొంచెం మగ్గించుకుంటున్నాను అనమాట. కూర అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. అంటే మనకి హెల్త్ బాగాలేనప్పుడు, నోటికి కొంచెం ఏదో ఏదైనా పుల్లగా తినాలని అనిపించినప్పుడు ఈ కూర అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నోటికి అన్నం కొంచెం ఒక ముద్ద తినేవాళ్ళు ఇంకా కొంచెం ఎక్కువే తింటారు హెల్త్ బాగాలేనప్పుడు. అట్లాంటప్పుడు చేసుకుంటే. ఇప్పుడు మా వైపు ఎండలు అయితే బీభత్సంగా కాస్తున్నాయి. అందరికి వర్షాలు పడుతుంటే మాకైతే ఎండలు కాస్తున్నాయి అనమాట. ఎండల వల్ల పగలు ఆ ఎండకి భోజనం అసలుకి అన్నం తినాలనిపించట్లేదు. అందుకని చెప్పేసి నేను ఇది పుల్ల పుల్లగా ఉంటే కొంచెం తినాలనిపించింది అని చెప్పేసి చేస్తున్నాను. ఈ తర్వాత ఇంకా గోంగూర, ఈ గల్జేరాకు చూసారా, ఇదిగో గల్జేరాకు కనిపిస్తుందా మీకు అక్కడక్కడ గల్జేరాకు, పచ్చిమిర్చి కూడా దీంట్లోనే ఉన్నాయి ఫ్రెండ్స్. అన్నీ వేసేసుకొని కాసేపు మగ్గనిచ్చుకోవాలన్నమాట. దీన్ని కొంచెంగా వాటర్ వేసుకొని మగ్గించుకోవాలి. ఇది రైస్లోకే కాదు ఫ్రెండ్స్, బిర్యానీ ఉంటుంది కదా బగారా రైస్, దాంట్లోకి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. కానీ ఈ రోజు అయితే బగారా రైస్ చేయలేదు, ఓన్లీ వైట్ రైస్ మాత్రమే చేశాను. అదిగోండి వైట్ రైస్ ఉడికిపోయింది అనమాట. చేయలేదండి, చేయాలనిపించలేదు, బోర్ కొట్టినట్టు ఇంకా అసలుకి తినాలి అనిపించలేదు ఎండలకి పొలంలో పనుల వల్ల, అందుకని చెప్పేసి ఏం చేయలేదు. చూసారా గోంగూర వెంటనే కలర్ అనేది మారిపోతుంది మనకి, అంటే ఫ్రై అవుతుంది అనమాట. ఇంకా దీన్ని అప్పుడప్పుడు మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కర్రీ అయితే చూసారా టైం కూడా ఎక్కువ తీసుకోదండి, ఫాస్ట్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు మేము చేసే చూసారా ఎంత కొంచెం అయిపోయిందో. ఇందాకైతే గిన్నె నిండుగా ఉంది, ఇప్పుడైతే కొంచెం అయిపోయింది. కొంచెం వాటర్ ఫ్రెండ్స్, చూసారా అన్నీ ఒక చిన్న గ్లాస్ వాటర్ అనమాట. ఇది గోంగూర కట్ చేసుకున్నాను కదా ఈ ప్లేటు, ఈ ప్లేట్లో పులుపు ఉంటుందని చెప్పేసి ఇలా వేస్తున్నాను. ఇక దీంట్లో ఉప్పు కారం ఇదిగోండి ఫ్రెండ్స్ కారం, వెల్లుల్లి కూడా వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకోవటం వల్ల ఇంకా మంచి టేస్ట్ వస్తుంది దీనికి. కొంచెం ఉప్పు కూడా రెండు స్పూన్లు ఉప్పు, పులుపు కూర కాబట్టి ఉప్పు పడుతుంది కొంచెం ఎక్కువగానే, రెండు స్పూన్లు ఉప్పు వేసాను. ఇవిగోండి వెల్లుల్లి, అలానే అల్లం, ఈ రెండింటిని కొంచెం దంచుకొని వేసుకోవాలి. దంచుకున్న వెల్లుల్లి అలానే అల్లం. ఈ రోల్ అయితే బాగుందండి, మనం స్టవ్ దగ్గరికి తెచ్చుకొని పనిచేసేసుకోవచ్చు. ఇంకా వెంటనే కడిగి పక్కన పెట్టేసుకోవచ్చు. ఇక దీన్ని అప్పుడప్పుడు మనము తిప్పుకుంటూ ఉండాలండి, ఎందుకంటే అప్పుడు మనకి మెత్తగా ఉడికిపోతుంది అనమాట. లేదంటే మళ్ళీ అడుగు పట్టేస్తుంది, మళ్ళీ వాటర్ ఎక్కువ వేసినా కర్రీ రుచి ఉండదన్నమాట. అప్పుడప్పుడు తిప్పుకుంటూ ఉండాలి. కొంచెం స్టవ్ మీద వాటర్ పడ్డాయండి, అవి తుడుస్తున్నాను నేను ఇక్కడ. కొంచెం గరం మసాలా, ఇది కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి. ఇది వేయటం వల్ల ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. చూస్తారా మనకి గోంగూరలోంచి వాటరు, అలానే నేను వేసిన వాటరు అన్నీ ఇలా వచ్చాయి. ఇదంతా కొంచెం అప్పుడప్పుడు తిప్పుకుంటూ ఇలా దగ్గర పడిగిందా పడిందాకా ఉడికి ఉడికించుకోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. <laughs> చాలాసార్లు చెప్తున్నానంటే చాలా కష్టపడి చేస్తున్నాను ఫ్రెండ్స్. పొలం పని ఇది రెండు బ్యాలెన్స్ చేసుకోవటం చాలా కష్టం అవుతుంది, అందుకని అర్థం చేసుకుంటారని ఇన్నిసార్లు చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా నా ఛానల్లో ఎలాంటి వీడియోస్ కావాలో అవి కూడా కొంచెం మీరు చెప్తే అప్పుడప్పుడు చేయడానికి ట్రై చేస్తాను. అంటే మా వైపు పొలం పనులు అవన్నీ చూపిస్తాను కదా, అందరికీ తెలియవచ్చు తెలియకపోవచ్చు, అంటే చదువుకునే వాళ్ళకి తెలియదు కదా. మిరపకాయలు అంటే మిరపకాయలు ఎక్కడి నుంచి వస్తాయి, పత్తి అంటే పత్తి ఎక్కడి నుంచి వస్తుంది, అవన్నీ తెలియదు కదా. అందుకని చెప్పి ఫ్రెండ్స్, నేను మీకు వీడియోలో కనపడుతున్నానో లేదో నాకు అర్థం కావట్లేదు. నేనైతే బ్యాక్ కెమెరా యూజ్ చేసి చేస్తున్నాను అనమాట. పత్తి మిరపకాయలు అవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి, ఎలా పండుతాయి, అవన్నీ చదువుకునే పిల్లలకి తెలియదు. అయితే మన వైపు పండేవి వేరే వాళ్ళ వైపు తెలియదు. వాళ్ళ వైపు పంటలు ఒక రకంగా ఉంటాయి, మన వైపు పంటలు ఒక రకంగా ఉంటాయి. అంటే వాళ్ళందరికీ చూస్తే ఓహో ఇటు సైడు ఇలా పండిస్తారు కావాలా అని చెప్పి అర్థమవుతుందని చెప్పేసి నేను నా వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాను. సరే, ఫైనల్గా కర్రీ అయితే ఉడుకుతుంది. ఇంకా మళ్ళీ ఈ లోపల నేను పొలానికి వెళ్ళాలి కదా, అందుకని ఇంకా మిగతా పని ఉంది, అదంతా కంప్లీట్ చేసుకుంటూ మీకు వీడియో చూపిస్తాను. అంటే ఆ పని అంతా చూపించలేండి. ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి వీడియో. ఫైనల్గా కర్రీ అయితే ఉడికిపోయిందండి. ఇంకా స్టవ్ ఆపాను. ఇంకా దీన్ని పప్పు గుత్తి పెట్టి వెనుపుకోవాలి మెత్తగా. ఇట్లా పప్పు గుత్తి పెట్టి వెనుపుకుంటా కొంచెం ఉప్పు చెక్ చేసుకోవాలి.
ఉప్పు కొంచెం తక్కువైంది, కొద్దిగా ఉప్పు వేసి కొద్దిగా మెత్తగా మెదుపుకోవాలి. దీనికి కొంచెం మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పోపు పెట్టుకుంటే టేస్ట్ ఏమంటారు ఎక్స్చేంజ్ అయిద్ది. ఇది నా అది మినపకాయ అండి, నేను ఇదే వాడతాను పోపులకి. కొద్దిగా ఆయిలు చూసారా, రెండు వెల్లుల్లి రేకులు దంచి పెట్టుకున్నాను అనమాట. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దీంట్లో ఓన్లీ జీలకర్ర, ఆవాలు అవి చిటపటలాడిన తర్వాత కరెంట్ వస్తూ పోతుందండి మాకు. వెల్లుల్లి,
ఉల్లిపాయ.
ఉల్లిపాయలు ఫస్టే వేసాము. ఈ పోపుని దీనిలోకి వేసేసుకోవడమే, అంతే. గోంగూర కూర రెడీ అయిపోయింది. చూసారా, బాగుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా స్టవ్ బంద్ చేసుకోవడమే. మనకైతే కర్రీ రెడీ అయిపోయింది. వడ్డింపు ప్రోగ్రామ్ మా వారు నెయ్యి కంపల్సరీ ఆన్ చేయలేదా
ఆన్ చేసా. సమయము ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషములు.
ఫ్రెండ్స్? పొలానికి వెళ్ళడానికి
అది ఎవరి వల్ల అంటే కేవలం పూజ వల్లే అని చెప్పిద్ది.
కాదండి, వీడియోస్ వల్ల. అది అందుకు ఐదారులకే నేను ఎత్తుతా పట్టు పట్టి ఆట కుర్చీ ఆ ఏం కాదులే పట్టు ఆడ తిరుగు
ఎన్నా చేయంతలే వద్దులే, నీ అంత ఉంటే నేను ఆ వీడియో ఆపలే ముందు.
నా నెయ్యి నెయ్యి లాస్ట్లో. ఇది క్యారేజ్ అండి, ఐదు గిన్నెల క్యారేజీ. పొలానికి రెడీ అవ్వడానికి ఐదు గిన్నెల క్యారేజీకి భోజనం. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ పొలంలో కలుస్తాను.
అంతవరకు చూస్తూ ఉండండి స్మార్ట్ శ్రీదేవి. ఇదే కదా న్యూస్లో వాళ్ళు చెప్పేది.